అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ 4వ భాగం. రచయిత గీతాంజలి గారు. బావ ఐఐటి ఢిల్లీలో చదువుతున్నప్పుడు ఉన్న ఫ్రెండ్స్ అయితే కొద్దిగా తెలుసు, మిగతా వాళ్ళ పేర్లు కూడా తెలియదు. అందరినీ మామూలుగానే పరిచయం చేశాడు. బాబీ అని అరుస్తూ వచ్చిన అతన్ని చూసి ఆశ్చర్యంగా చూశాను నేను. రావడమే బావని చుట్టేశాడు విక్కీ అంటూ. విక్కీ అని పిలిచేంత చనువు బావ ఇచ్చాడంటేనే ఇతన్ని తెలుసుకోవాల్సిందే అనుకున్నా. కిరణ్ అన్నాడు బావ ఆశ్చర్యంగా. ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అని కళ్ళెగరేశాడు కిరణ్. శ్రీనిక, వీడు కిరణ్ అని నా బెస్ట్ ఫ్రెండ్, ట్రైనింగ్లో పరిచయం, ప్రజెంట్ హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాడు అన్నాడు బావ. హలో అని చిన్నగా నవ్వాను. ఓ my God Bobby, నా గురించి ఇప్పటివరకు మీకు చెప్పలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు కిరణ్. అతను అంత డైరెక్ట్గా అడిగేసరికి ఏం చెప్పాలో పాలు పోలేదు నాకు. అవును కాదు అని అన్ని వైపులా తలూపేసి బావ వైపే చూశాను బేలగా. నీకు నా గురించి తెలియదేమో కానీ నాకు మీ లవ్ స్టోరీ ముందే తెలుసు అన్నాడు కిరణ్. మా లవ్ స్టోరీయా? ఆశ్చర్యంగా చూశాను నేను బావ వైపు. ఓయ్ శ్రేయ అక్క బావ లవ్ స్టోరీ అయి ఉంటుందిలే అని ఒక విరక్తి నవ్వు నవ్వేసి ఊరుకున్నాను. చాలు ఎగ్జైట్మెంట్ ఆపుకో, సార్ని కలుద్దాం పదా అని అంటూ లాక్కెళ్ళిపోయాడు బావ అతన్ని. బావ వెళ్ళగానే ఏడుపు వచ్చేసింది నాకు. వాళ్ళిద్దరి గురించి తెలిసి కూడా నేను ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను? అది నా మీద నాకే కోపం వచ్చేస్తుంటే ఇంకా ఉండాలనిపించలేదు అక్కడ. వాళ్ళ సార్తో మాట్లాడుతూ చూశాడు బావ నా వైపు. వెళ్దామన్నట్టు సైగ చేశాను. ఆయనతో మాట్లాడొచ్చాడు బావ. అప్పుడే వెళ్ళిపోవడం ఎందుకు, ఏమైనా తిన్నావా అని అడిగాడు. తింటాను బావా, ఇంకా ఉండలేను ఇక్కడ, వెళ్ళిపోదాం ప్లీజ్ అన్నాను ఏడుపు వచ్చేస్తుంటే. ఏమైంది నీకు, ఆ మొహం ఎందుకు అలా అయిపోయింది అని అడిగాడు బావ. ఏం లేదు వెళ్ళిపోదాం అన్నాను. సరే సార్కి చెప్పేసి వెళ్ళిపోదామే అని ఆయన చెప్పేసి బయలుదేరిపోయాం ఇంటికి. దారిలో ఒక మాట కూడా బావతో మాట్లాడాలనిపించలేదు నాకు. అక్కను అంత లవ్ చేస్తే నా మీద జాలితో పెళ్లి చేసుకున్నాడా అనే మాటే చాలా చిరాగ్గా అనిపిస్తోంది నాకు. విసివిసా వెళ్ళిపోయాను రూమ్లోకి డోర్ వేసుకొని. ఏమైంది, ఎందుకు నీకు పిచ్చి ఏమైనా పట్టిందా అని అరిచాడు బావ. నాకేం పిచ్చి లేదు, నాకేం నీ జాల అక్కర్లేదు పో అని అరిచాను కోపంగా. జాలా కోడి బుర్రదానా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అసలు అని అన్నాడు విసుగ్గా. ఆ నేను కోడి బుర్రదాన్నే, నీ అంత తెలివితేటలు నాకు లేవు బావా, మీ అంత ఇంటెలిజెంట్గా నేను ఉండలేనని అరిచేశాను సోఫా మీద ఉన్న పిల్లోస్ని విసిరేస్తూ. అమ్ము 2 నిమిషాల డోర్ తీయకపోతే నేనే తీస్తాను అని విసుగ్గా అన్నాడు బావ. నేను ఓపెన్ చేయకపోతే ఏమవుతుందో నాకు బాగా తెలుసు, అందుకే వెంటనే డోర్ ఓపెన్ చేసి బెడ్ మీద కూర్చున్న బావ వైపు కోపంగా చూస్తూ ఏంటి నీ ప్రాబ్లం అని కోపంగా అడిగాడు బావ. ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నావు అని అడిగా సూటిగా. వాట్ అన్నాడు బావ విసుగ్గా. సీరియస్లీ బావ, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం వెనుక మోటో నా జీవితాన్ని ఉద్ధరించడం అయితే మాత్రం నువ్వేం నా కోసం త్యాగం చెయ్యక్కర్లేదు. డివోర్స్ పేపర్స్ తెప్పించు, సైన్ చేసేస్తాను, నీకు నచ్చినట్టుగా నువ్వు చేసుకో అని చెప్పాను. ఆ క్షణం బావ నా కళ్ళలోకి చూస్తే చచ్చేంత భయమేసింది నాకు. బిగుసుకుపోయిన బావ చేతి కండరాల మీద వెయిన్స్ గ్రీన్గా కనిపిస్తూ ఉంటే భయంగా చూశాను బావ వైపు. ఇంకొకసారి నాకు నీ నోటి నుండి ఇదే మాట వినిపిస్తే చంపి పాతేస్తానమ్ము గంభీరంగా చెప్పాడు బావ. ఇంకా అదొక్కటే తక్కువైంది నాకు అన్నాను కోపంగా. అసలేంటి నీ బాధ విసుగ్గా అడిగాడు బావ. నువ్వే బావ, ప్రతిదీ నీకు నచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటావు కానీ ఒక్కసారి కూడా నా ఇష్టాలు పట్టించుకోవు. నేను మాత్రం మనిషిని కాదా? నాకెందుకు ఇష్టాలుండవని అడిగాను కోపంగా, ఉక్రోషంగా. ఇప్పుడు ఏమైందని అమ్ము ఈ గోలంతా అన్నాడు బావ. ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు నాకు. నీకు నేను ఇష్టం లేదని నాకు తెలుసు బావా. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి ఫోన్ నెంబర్ 7337226830. నా మీద జాలితో, నా జీవితం ఏమైపోతుందో అనే భయంతో నన్ను పెళ్లి చేసుకున్నావని నాకు తెలుసు. నీకు అంత ఇష్టం లేకుండా నాతో కలిసి ఉండక్కర్లేదు. నీకు నచ్చినట్టుగా ఉండు బావా అన్నాను కళ్ళు తుడుచుకుంటూ. ఆ మాట వినడమే నా బుగ్గను ఒత్తేస్తూ, నీకు చెప్పానా నేను నీ జీవితాన్ని ఉద్ధరించడానికే పెళ్లి చేసుకున్నాను అని కోపంగా అడిగాడు బావ. మరి కాకపోతే నీకు శ్రేయ అక్క అంటే ఇష్టమని నాకు తెలుసు. మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్గా ఉండేవారు. అలాంటిది ఇప్పుడు ఇలా అని ఏడ్చేశాను బోరున. చాలా గట్టిగా హగ్ చేసుకున్నాడు బావ. మేబీ ఇది రెండోసారి అనుకుంటా అతను ఇంత గట్టిగా హగ్ చేసుకోవడం. కొన్ని కొన్నిసార్లు మాటల్లో కంటే స్పర్శతోనే ఎక్కువ సాంగత్యం పొందుతామంటే ఇదేనేమో మరి. నేను కూడా బావ చుట్టూ చేతులేసి మీ ఇద్దరి మధ్యలోకి నేను వచ్చేసాను కదా బావ, I'm so sorry అని చెప్పాను బాధగా. శ్రేయకి నాకు నువ్వు అనుకున్న టైప్ రిలేషన్స్ లేవమ్ము. She is my best friend. Akhil, Akki వీళ్ళందరూ ఎలాగో తను కూడా నాకు అలానే. ప్రతిదానికి నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోవడం మానే ఫస్ట్ అని అన్నాడు బావ సీరియస్గా నా కళ్ళు తుడుస్తూ. ఎందుకే ఎప్పుడు కూడా ఇలా ఏడుస్తూనే ఉంటావు? నేను చిన్నప్పుడు రౌడీ రంగమ్మలా తిరిగేదానివి కదా, అమ్మాయి లక్షణాలు వచ్చేస్తున్నాయి నీకు అని అన్నాడు బావ నా ముక్కు లాగుతూ. బావ నేను ఎప్పుడూ ఇలానే ఉన్నాను అన్నాను ఉక్రోషంగా. అవును అది నిజమే, అప్పటి నుండి ఈ హైట్ పెరగడమే మానేశావన్నాడు బావ. మనసు కాస్త తేలిక పడుతుంటే ఆకలి బాధ మొదలయ్యింది నాకు. బావ ఆకలి అన్నాను పొట్ట మీద చెయ్యేసి. రాకాసి, అక్కడ తినకుండా వీరనారిలా వచ్చావుగా, ఇప్పుడు ఎక్కడి నుండి వస్తుంది అన్నాడు బావ. బయటికి వెళ్దాం బావా అన్నాను. ఇప్పుడా? నో వే అమ్ము, బయట మంచుగా ఉంది, ఫుడ్ ఆర్డర్ పెడతానన్నాడు బావ. ఇదిగో మళ్ళీ అన్నీ నీకు నచ్చినట్టు చేస్తున్నావు, నా అభిప్రాయాలకి విలువ ఇవ్వడం లేదు నువ్వు అన్నాను ఏడుపు మొహం పెట్టేసి. అభిప్రాయం అంటే ఏంటో తెలుసుకోవే ముందు, ఊరికే పెద్ద ఆరిందలా కబుర్లాడుకుంటూ అని నా తల మీద బుట్టికాయ వేశాడు బావ. ఇదిగో ఇలానే కొట్టు, కొన్ని రోజులకు నాకు తల మీద వెంట్రుకలే లేకుండా పోతాయి అని కొనుక్కుంటూ ప్లీజ్ బావా అన్నాను బావని అడుగుతూ గారంగా. కుదరదు అన్నాడు బావ. బావ తీసుకెళ్తే కిస్సిస్తా అన్నాను సిగ్గుపడుతూ. ఒక కనుబొమ్మని ఎగరేసి అక్కర్లేదు అన్నాడు బావ. ఏం, ఎందుకు అని అడిగాను నేను బావని ఉక్రోషంగా. నా తల మీద మొట్టి ముందు నువ్వు బీటెక్ పాస్ అవ్వవే అని అన్నాడు బావ. ఇప్పుడు బయటికి నన్ను తీసుకెళ్ళమని అడిగినందుకు. బీటెక్ వరకు ఎందుకులే బావా, నువ్వు తీసుకెళ్ళవుగా, అఖిల్కి ఫోన్ చేస్తాలే బావా అన్నాను కళ్ళెగరేస్తూ. టమాటాల ఎర్రగా అయిపోతున్న బావ మొహం చూసి నవ్వుకుంటూ అమాయకంగా పెట్టాను మొహం. చెయ్యవే, వాడు ఎలా వస్తాడో నేను చూస్తాను అన్నాడు బావ. గతుక్కుమన్నాను. బావ నుండి ఇలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అయినా నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు బావ ఎందుకు రియాక్ట్ అవుతాడు? అలా అయితే వాడు మా గబ్బర్ బాబు ఎందుకు అవుతాడు? ఇంకా బ్రతిమలాడుకోవడమే బెస్ట్ అని ప్లీజ్ బావా, జస్ట్ హాఫ్ అన్ అవర్, అంతకు మించి నిమిషం కూడా ఉండొద్దు అని విసిగించేశాను బావని. పద అన్నాడు బావ. మా బంగారు బావ అని టక్కున బావ బుగ్గ మీద ముద్దు పెట్టి పరిగెత్తేశాను. ఆగితే మళ్ళీ ఎక్కడ ప్లాన్ మార్చేస్తాడేమోనని. అమ్ము అని చిన్నగా నవ్వాడు బావ. క్వార్టర్స్ బయటికి రాగానే అలర్ట్ అయిపోయారు సెక్యూరిటీ. It's okay, నేను చూసుకుంటాను అని వాళ్ళకి చెప్పి బావ కార్ డోర్ ఓపెన్ చేశాడు. ఎక్కడికి అని అన్నాడు నన్ను. పానీపూరి నాలిక తడుపుకుంటూ చెప్పాను. ఉరిమి చూశాడు నా వైపు కోపంగా. బావా ప్లీజ్ అన్నాను నేను గారంగా. చ, ఈ మిడ్ నైట్ పానీపూరి ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు బావ విసుగ్గా. నువ్వు పక్కకి తప్పుకొని డ్రైవింగ్ నాకు ఇవ్వు, తీసుకెళ్తా నేను అన్నాను. నీకు డ్రైవింగ్ ఇస్తే నువ్వు వెళ్ళేది పోలీస్ స్టేషన్కే అన్నాడు బావ వెటకారంగా. అంత వెటకారం వద్దు. You know what బావా, నాకు డ్రైవింగ్ నేర్పించింది నువ్వే. నన్నేమైనా అంటే నిన్ను నువ్వు అనుకున్నట్టే కళ్ళెగరేస్తూ మరీ చెప్పాను. ఈడియట్ అని కసిరాడు నన్ను. అరే నిజమది అన్నాను. బావ డ్రైవింగ్ నాకు ఇచ్చి పక్కన సీట్లో కూర్చున్నాడు. అర్ధరాత్రి సీట్ బెల్ట్ ఎందుకులే అని పెట్టుకోలేదు నేను. సీట్ బెల్ట్ పెట్టడానికి బావ కిందకి వంగితే గేర్ మార్చడానికి కాస్త భుజం కిందకి జరిపాను నేను. అనుకుని ఆ హఠాత్ పరిణామంలో బావ పెదవులు కరెక్ట్గా నా మెడవంపులో తాకేసరికి ఏదోలా అయిపోయింది నాకు. బావ నార్మల్గానే ఉన్నాడు కానీ నేను ఉండలేకపోయాను. నా గుండె వేగం పెరిగిపోతూ నన్ను నార్మల్ కండిషన్లో లేకుండా చేసింది. పద, ఇంకెంతసేపు అన్నాడు బావ. వాటర్ తాగి స్టార్ట్ చేశాను. Vizag the city of destiny. ఆ పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ వైజాగ్లో ఉండే అందరికీ ఆ పేరు ఒక ఎమోషన్. ఆర్కే బీచ్ ఒక మెమరీ నాకు, బావకి కూడా. బావ నేను ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎన్నిసార్లు బీచ్కి వచ్చామో, ఎన్నిసార్లు అర్ధరాత్రి వరకు ఆడుకొని ఎవరికీ దొరకకుండా గేట్ దూకి ఇంట్లోకి వెళ్ళిపోయే వాళ్ళము. I miss the days. ఈరోజు ఇలా అర్ధరాత్రి బావతో కలిసి మళ్ళీ బీచ్ రోడ్డు వైపు వస్తూ ఉంటే అవన్నీ గుర్తొచ్చాయి నాకు. బావా గుర్తుందా నీకు, నేను ఇంటర్లో ఉన్నప్పుడు నన్ను ఇలానే బీచ్కి తీసుకొచ్చేవాడివన్నాను. రాత్రంతా బీచ్లో తిరిగి తర్వాత రోజు జలుబు కూడా తెచ్చుకునేదానివి అన్నాడు నవ్వుతూ. ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండొచ్చు కదా బావా అన్నాను బావ నవ్వుని మురిపెంగా చూస్తూ. సమాధానం చెప్పలేదు బావ. ఇంకా కదిలించలేదు నేను కూడా. బీచ్ దగ్గరలో కార్ని పార్క్ చేసి వెళ్తున్నాం బీచ్ వైపు. హాయ్ ఆంటీ అని మేము ఎప్పుడు కొనే ఆంటీ దగ్గరికి వెళ్ళి పలకరించాను. ఓయ్ శ్రీనిక తల్లి, ఎలా ఉన్నావు, ఈ మధ్య రావడం లేదని అడిగింది ఆంటీ పానీపూరి వేస్తూ. బాగున్నాను ఆంటీ, ఇల్లు మారిపోయాం కదా, కొంచెం దూరం అయిపోయింది మా ఇల్లు అన్నాను.
ఎవరు ఈ అబ్బాయి? మీ బావ మరదలు వాళ్ళేరి అని అడిగింది ఆంటీ. దెబ్బకి నా నోట్లో పెట్టుకున్న పూరి బయటకు వచ్చేసింది. కంగారుగా దగ్గుతూ ఉంటే కార్ నుండి వాటర్ బాటిల్ తీసుకుని ఇచ్చాడు బావ. నా తల మీద చిన్నగా తడుతూ నెమ్మదిగా అని అన్నాడు. అని అంటూ బావ ఇచ్చిన ఆ వాటర్ని తాగి కంగారుగా బావ వైపే చూస్తుంటే, తను నా భార్య, రీసెంట్గానే పెళ్ళైంది మాకు అని అన్నాడు బావ. ఏంటి శ్రీనిక తల్లి పెళ్లి చేసుకున్నావా నువ్వు, నన్ను పిలవనే లేదు అని అడిగింది ఆశ్చర్యంగా ఆ ఆంటీ. నా పెళ్ళని నాకే గంట ముందు తెలిసింది అని గొనుక్కుంటూ ఒక వెర్రి నవ్వుని నవ్వాను నేను. అనుకోకుండా ఏదో అలా జరిగిపోయింది ఆంటీ అని అన్నాను ఆవిడతో. మీరు హిందువులు కదా నా దగ్గరికి వచ్చి అడిగింది ఆంటీ. హిందువులే అన్నట్టు తలూపాను. మరి మెడలో సూత్రాలు, నల్ల పూసలు, నుదుటన కుంకుమ అవేం లేంటమ్మా అని ఆశ్చర్యంగా అడిగింది. అవన్నీ బావకి పట్టింపులు లేవని చెప్పాను. ఓహో సరే, జీవితాంతం సుఖంగా ఉండాలి తల్లి ఇద్దరు అంది చిన్నగా నవ్వి. బావ పాకెట్లో చేయి పెట్టి 500 రూపీస్ తీసి ఆవిడకి ఇచ్చేశాను. అయ్యో చిల్లర అంటుంటే ఉంచమని బీచ్ వైపు నడుస్తుంటే, నువ్వు అఖిల్ అక్కి రాత్రులు ఇక్కడికి వచ్చారా అని సీరియస్గా అడిగాడు బావ. అని అంటే, ఇప్పుడు కాదు మన పెళ్ళికి ముందు బావా అన్నాను చిన్నగా. ఎలా వస్తారు, డోర్స్ లాక్ వేసి ఉంటాయి కదా అన్నాడు బావ. అడ్డంగా దొరికిపోయాక అబద్ధం చెప్పి ఏం ప్రయోజనం అని బ్యాక్ సైడ్ వర్కర్స్ గేట్ కొంచెం చిన్నగా ఉంటుంది కదా బావా, అక్కడి నుంచి దూకేస్తాం నిజం ఒప్పేసుకున్నాను. అర్ధరాత్రి పూట మీ ఇద్దరిని రోడ్ల మీద తిప్పించినందుకు వాడిని పట్టుకొని తన్నాలి ముందు అన్నాడు కోపంగా. అఖిల్ తప్పేమీ లేదు బావా, మేమే బలవంతంగా తీసుకొచ్చేవాళ్ళం వాడిని, ఏమనుకు నువ్వు అన్నాను కంగారుగా. అయితే నిన్ను అన్ననా అన్నాడు బావా యమ సీరియస్గా. తప్పు నాదే, నన్నేమన్నా పర్వాలేదులే, వాళ్ళని ఏమనకు అని అన్నాను. నా నడుం చుట్టూ చేయేసి చాలా దగ్గరికి తీసుకున్నాడు బావ. ఆశ్చర్యంగా నేను బావ కళ్ళల్లోకే చూస్తుంటే నా నుదుటను ముద్దు పెట్టి నచ్చుతున్నావు అమ్ము చాలా అన్నాడు చిన్నగా. బావా అన్నాను ఆశ్చర్యంగా. అన్నాడు నా నడుము మీద ఉన్న చేతుల్ని అలానే వదిలేసి. నచ్చింది ఈ మూమెంట్ బావా నాకు ఇంత దగ్గరగా, ఒకప్పుడు ఇలానే ఉండేవాళ్ళం కదా. బావ చేతుల మీద చెయ్యేసి సముద్రాన్ని చూస్తూ కూర్చున్నాం చాలాసేపు. మౌనం కూడా చాలా ఊసులు చెప్పగలదని ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది నాకు. బావ కౌగిల్లో ప్రశాంతంగా పడుకున్నాను సముద్రపు ఒడ్డులోనే. పొద్దున నేను లేచినప్పటికీ నా రూమ్లో నేను ఉన్నాను. బావ లేడు ఇంట్లో. సడన్గా అలా చెప్పా పెట్టకుండా ఎలా వెళ్ళిపోయాడో అర్థం కాలేదు. ఏదో ఆలోచిస్తూ టీవీ పెట్టగానే అందులో వస్తున్న న్యూస్ చూసి నా చేతిలో రిమోట్ వదిలేశాను భయంగా. వైజాగ్ సందర్శనంలో ఉన్న సీఎం కాన్వాయ్ మీద మావోయిస్టులు హత్యాయత్నం చేశారని, వరుసగా 2 బాంబు పేలుళ్లు జరిగాయని, ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియదు, బాంబ్ స్క్వాడ్కి ఇన్ఫామ్ చేశారని, వైజాగ్ సిటీ మొత్తం హై అలర్ట్లో ఉన్నారని.
కంటిన్యూగా న్యూస్ వస్తూనే ఉంది. వైజాగ్ సిటీ అంతా హై అలర్ట్ అంటే బాబా ఖచ్చితంగా వెళ్ళే ఉంటాడు అని నా మనసు చెప్తూ ఉంటే భయమేసింది నాకు. అమ్మ, మీరెందుకు టీవీ పెట్టారు? బాబు మిమ్మల్ని టీవీ చూడనివ్వద్దని చెప్పాడు మరీ మరీ అని అంటూ నా చేతిలో రిమోట్ లాక్కొని టీవీ కట్టేసింది మా లక్ష్మీ ఆంటీ. అక్కడికి బావ వెళ్ళాడా? లో గొంతుకుతో అడిగాను. పోలీసులు అన్నాక ఇవన్నీ అలవాటే కదమ్మా, మీరు భయపడకండి అంది. ఎలా భయపడకుండా ఉంటాను, అక్కడున్నది నా బావ. చెప్పినా అర్థం కాదు వీళ్ళకి. గబగబా ఫోన్ తీసి అక్కీకి కాల్ చేశాను. చెప్పవే అంది అక్కీ లిఫ్ట్ చేసి. బావ ఆయాసపడుతూ మాట్లాడుతుంటే నాకు తెలుసు అన్నయ్య బాంబ్ స్క్వాడ్తో ఉన్నాడని. అంతేనా అంది. భయంగా ఉంది నాకు అన్నాను. ఏం కాదు, తినేసి నీ పని చూసుకో, వచ్చేస్తాళ్లే ఇంకొక 2-3 గంటల్లో అంది. అలా ఎలా అనుకుంటాం, నా కాళ్ళు చేతులు ఆడటం లేదే కంగారు నిండిన గొంతుతో చెప్పాను. ఒక క్షణం మౌనంగా ఉండి పావు గంటలో ఇంట్లో ఉంటాను, ఫోన్ పెట్టేయ్ అని అంది. అది వస్తే నాకు కాస్త కొంచెమైనా ధైర్యంగా ఉంటుందని సరే అని నేను కూడా ఫోన్ పెట్టేసి అక్కీకి కూడా టిఫిన్ చేయమని ఆంటీకి చెప్పాను. స్నానం చేసి ఎప్పుడూ దేవుడి గదిలోకి కూడా వెళ్ళని నేను అప్పుడు మొదటిసారి వెళ్ళాను ఆ రూమ్లోకి. నేను బయటికి వెళ్ళే ముందు కూడా బావ మెడిటేషన్ చేసి వెళ్ళాడని అర్థమవుతూ ఉంటే అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాను. కళ్ళు మూసుకుని దేవుడికి మొక్కుకుంటూ కూర్చున్నా. అలానే ఓయ్ ఇదెప్పటి నుంచి అని అరిచింది అక్కి వెనక నుండి. అమ్మయ్య నువ్వు వచ్చేసావా అని ఇంకొకసారి దేవుడికి మొక్కుకొని లేచి వెళ్ళాను దాని దగ్గరికి. ఏమైందమ్ము, నువ్వెప్పటి నుండి ఇంత భయపడుతున్నావు ఆశ్చర్యంగా అడిగింది. ఏమోనే, బావకి నాకు పడకపోయినా నేను బావ పలుక్కోకపోయినా చాలా ముడిపడిపోయాం, భయవేస్తోంది చాలా దిగులుగా చెప్పాను. ఓ హలో, మా అన్నయ్య గబ్బర్ సింగ్, ఏమవ్వదు చిల్, పదా ఏమైనా తిందాం అంది. నువ్వు బ్లాక్ బీడ్స్ వేసుకోవడం లేదా టిఫిన్ చేస్తూ అడిగింది నన్ను చూసి. లేదు బావ వద్దన్నాడు అన్నాను. ఓ అప్పుడే సో మచ్ లవ్వు, తట్టుకోలేకపోతున్నా బాబు అంది డ్రామాటిక్గా. లవ్? ఇందులో లవ్ ఎక్కడి నుంచి వచ్చింది ఆశ్చర్యంగా అడిగాను. నీకు బుర్ర ఉంటే అర్థమవుతాయి. బేసిక్గా అమ్ము, నువ్వు చదువులో టాపర్ అవ్వచ్చు కానీ మిగతా విషయాల్లో మాత్రం నేనే టాపర్. నువ్వు కాలేజ్కి వెళ్తే నిన్ను అందరూ పెళ్ళైన అమ్మాయిల్లా చూస్తే ఎంబారిజంగా ఫీల్ అవుతావని వేసుకోవద్దని అన్నాడు అని అంది అక్కి. అవునా అని ఆశ్చర్యపోయాను నేను. హా, అందరూ ఒకలాగే ఒకలాగే ఎక్స్ప్రెస్ చేయరు కదా లవ్ని అమ్ము, నువ్వే అర్థం చేసుకోవాలి అని అంది అక్కి. అన్నయ్య నీ ఫీలింగ్స్కి ఇష్టాలకి రెస్పెక్ట్ ఇస్తున్నాడు కదా, నిన్ను ఎప్పుడూ రెస్ట్రిక్ట్ చేయడు. ఇంకా ఏం కావాలి నీకు అని అడిగింది. నిజమే కదా, అందరి హస్బెండ్స్ ఎలా ఉంటారో కూడా తెలియదు కానీ బావ హస్బెండ్ కంటే ఎక్కువగా నాకు ఫ్రెండ్లా ఉంటాడు. ఎప్పుడూ ప్రతి విషయంలో నాకు కంఫర్ట్స్ ఇస్తూనే ఉంటాడు. కానీ నేను ఎప్పుడూ బావ కోసం పట్టించుకోను అని గుర్తొస్తే చాలా చిరాగ్గా అనిపించింది. మరి బావంత అండర్స్టాండింగ్ కాకపోయినా నేను కూడా బావకి సపోర్ట్గా ఉండాలనిపించింది. మధ్యాహ్నం వరకు ఉండి ఇంటికి వెళ్ళిపోయింది అక్కి కూడా.
ఆంటీ కూడా డిన్నర్ కుక్ చేసి కూర్చుంది. నేను ఒక్కదాన్నే ఉన్నానని, వాళ్ళ అబ్బాయికి ఒంట్లో బాగాలేదు రమ్మని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఫోన్ చేస్తే నాకు చెప్పి వెళ్ళిపోయింది. నేను ఒక్కరితోనే కూర్చున్నా. టీవీలో న్యూస్ చూస్తూ ఛానల్స్ మారుస్తుంటే బావ మాట్లాడుతూ ఉన్నాడు ప్రెస్ వాళ్ళతో. అన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేశారని, ఇక మీదట కామన్ పీపుల్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదని, రేపటి నుండి హై అలర్ట్ తీసేస్తున్నామని చెప్పాడు బావ. చెమటలు పట్టేసి అలసటగా కనిపిస్తోంది బావ మొహం. లైవ్లో బావ ప్రోగ్రాం చూస్తూనే ఫోన్ చేశాను బావకి. మాట్లాడుతూ పాకెట్లో ఉన్న ఫోన్ తీసి చూసుకుంటూ "Just a second, important call" అని అంటూ పక్కకి వెళ్ళిపోయాడు బావ. ఎలాస్టిక్ లాగా సాగిపోయి నా పెదవులు. వచ్చేస్తా అమ్ము, ఒక 15 మినిట్స్ అన్నాడు. I am waiting for you బావా అని సాఫ్ట్గా అన్నాను నేను. కథ ఇంకా ఉంది. మరి విక్కీ నిజంగా తనని ప్రేమించాడా? మరి శ్రీనికకి విక్రమ్ తనను ప్రేమించాడనే విషయం అర్థమవుతుందా? లేకపోతే విక్రమ్ మనసులో ఇంకేమైనా ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.